ఆవో భాయ్ ఆవో జర టేస్ట్ తో దేఖో అని పిలవగానే ఎగేసుకుంటూ వెళ్ళిపోయారు. అలా కొచ్చి ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికి బయలుదేరాము. దారిలో ఇంకొక సర్ప్రైజ్ మాకు. అదృష్టం అమాంతం తలుపు తట్టినట్టు అసలు ఇది ఒకటి ఉందని కూడా తెలియదు. వెళ్తున్నప్పుడు దారిలో కనిపించింది. అప్పటికే లేట్ అయిందని అసలు మా వారికి ఇక్కడికి తీసుకొచ్చే ఇంట్రెస్ట్ కూడా లేదు. కానీ సాకు మాత్రం చిలకది,లాభం మాత్రం పంజరానిదని. మనదేముంది చెప్పు, అంతా పిల్లోడి కోసమే, వాడు ఎంజాయ్ చేస్తాడు కదా అని ఏవేవో మాయ మాటలు చెప్పి తీసుకొచ్చాను. పిల్లోడి మీద సాకు చెప్పి నువ్వు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నావే అని అంటూనే ఉన్నారు. ముందుది చెప్పండి, మీకు ఎగ్జిబిషన్ లో ఏమేమంటే ఇష్టం? నాకు మాత్రం అక్కడున్న గేమ్స్ ఆడడం అంటే చాలా ఇష్టం. మా వారి కుళ్ళుతో ఒక్క గేమ్ కూడా నన్ను ఆడనివ్వలేదు. ఇవన్నీ కూడా వెజ్ పికిల్సే, రాజస్థాన్ నుంచి వచ్చారంట వీళ్ళు. చూడ్డానికి చాలా టెంప్టింగ్ గా ఉంది కదా, కానీ టేస్ట్ చూస్తే ఏమంతగా నచ్చలేదు. నా లైఫ్ లో ఫస్ట్ టైం ఇది డోమ్ థియేటర్ అంటే ఒక కొత్త ప్రపంచానికి వెళ్ళినట్టుంది. ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బానే ఉంది, కానీ ఆ తర్వాత కళ్ళు తిరిగి అస్సలు చూడలేకపోయాను. మీరు ఎప్పుడైనా ఎగ్జిబిషన్ లో ఈ డోమ్ షోకి వెళ్ళారా? వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అంతే. బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి ఫీల్ ఎక్స్పీరియన్స్ చేస్తారు.